హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారని అనుకుంటున్నాను friends. Welcome back to Sirivlogs. Friends, ఈరోజు మనం చక్కగా వినాయకుడు వచ్చేస్తున్నాడు కదండి, అందు గురించని మనం ముందే చక్కగా నీట్గా ఇల్లంతా శుభ్రం చేసుకొని ఈరోజు స్వస్తిక్ మీద కలవ పూలేసానండి. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. స్వస్తిక్ ఇష్టం కదా వినాయకుడికి, అందుకు స్వస్తిక్ మీదే నేను ఫ్లవర్స్ అయితే వేశాను. దాంట్లో కొంచెం కలర్స్ ఉన్నాయి ఇంట్లోనే, అవి కూడా వేసేసాను. చక్కగా నిండుగా ఎంత కళకళలాడుతుందో చూసారా ముగ్గు. ఇల్లు చూడు ఇల్లాలు చూడు అని అంటారు చూసారా, అలాగే గుమ్మం ముందల చక్కని ముగ్గు ఉంటే ఎంత బాగుంటుందో, ఎంత అందం వస్తుందో కలర్స్ వేస్తే కదంటారా. సో కడిగి ముగ్గు పెట్టినా అంత అందంగా ఉంటుంది, లేదు మొహాన్ని బొట్టు పెట్టుకున్నా అంత అందంగా ఉంటుంది అంటారు. సో ఎంత నీట్గా ఉంది చూసారా. ఇంకా ఫైనల్గా దేవుడికి మనం బొజ్జ నిండా బొజ్జ వినాయకుడికి మనం నైవేద్యాలు అయితే చేసుకుని వచ్చేసేయండి. అలాగే ఓ పక్కనే స్వామివారికి డెకరేషన్ చేసేసుకుందాము. అన్నీ కూడా నీట్గా చక్కగా చేసుకొని స్వామివారికి మండపం వేసుకొని మండపం మీద క్లాత్ వేసుకొని, నేను లాస్ట్ ఇయర్ చేశాను కదండి లోటస్ బుట్ట మీద, ఆ బుట్ట మీదే లక్ష్మీదేవిని కానీ వినాయకుడిని కానీ ఏమైనా పూజలైనా చక్కగా కూర్చోబెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని తయారు చేశాను. సో నాకు ఈ విధంగా అయితే ఉపయోగపడ్డది. దాని నిండా బియ్యం వేసి వడ్లైనా వేసుకోవచ్చు, బియ్యమైనా వేసుకోవచ్చు, లేదు అంటే క్లాత్ వేనే వేసుకోవచ్చు, మన ఇష్టం. సో నేను నిండా బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి అలాగే తమలపాకులు సెట్ చేసి కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఇంకా స్వామివారిని అయితే ఇంకా కూర్చోబెట్టడం అయితే జరిగిందండి. ఈ అటు ఇటు కూడా బనానా ట్రీస్ పెట్టాను. ఈసారి మరి వర్షాలకు ఏటో ఇంకా సరిగ్గా రాలేదండి బనానా ట్రీస్ చక్కగానే. ఇంకా సరే ఉన్నదే మరి భగవంతుడికి ఇష్టం కదా అని తీసుకున్నాను. తీసుకొని అటు ఇటు కూడా స్టాండ్లోనైతే పెట్టాను. పెట్టి ఇంకా అమెజాన్లో తీసుకున్నాను ఆ స్టాండ్స్. సో స్వామికి ఇష్టం కూడా కదా, చెరుకులు కూడా పెట్టాను. రియల్ చెరుకులు కూడా పెడతారు కానీ అవి మనకు దొరకవు కదా, సాధారణంగానే ఒక దివాళీ టైంలోనే దొరుకుతాయి. సో ఇంకా దేవుణ్ణి అటు ఇటు బాగా అరటి చెట్లు పెట్టేసుకొని స్వా స్వామివారికి ఒక పళ్ళు నిండా ఫ్రూట్స్ అయితే కడుక్కొని పెట్టేసుకొని ఇంకా స్వామిని ఈ తమలపాకుల మీద అయితే కూర్చోబెట్టడం అయితే జరిగిందండి. ఈ సారి స్వామివారు అంటే ఏనుగు మీద కూర్చున్నట్టుగా మనకి దర్శనం ఇస్తారండి. నేను ఎప్పుడు కూడా నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా ఇలా పింక్ కలర్లోనే బొమ్మ పెట్టడం అంటూ జరుగుతుంది. అంటే బొమ్మ అనకూడదేమో, స్వామివారిని పెట్టడం అయితే జరుగుతుంది ఇప్పుడును. అందుకు పెట్టేసి చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి స్వామివారికి, అంటే మండపంలోనే ఇస్తాం కానీ ఎప్పుడైనా అంటే విగ్రహం కానీ అప్పుడు మాత్రం కొంచెం పెద్దది అంటే ఫైవ్ ఫీట్ అలాగ అలాగ ఇవ్వడం అయితే జరిగింది. కానీ మేము ఇంట్లో పెట్టేది మాత్రం ఎప్పుడు కూడా చిన్నదేనండి. సో ఫైనల్గా నా చేతులతో నేను కుట్టుకుంటేనే దేవుడికి మాలలు నాకు చాలా ఇష్టం అండి. అందు గురించి అని తమలపాకులు సెట్ చేసి చామంతి పువ్వులతోని తమలపాకులతోని మాల అయితే కుట్టాను. ఇంకా నేను లోటస్ తెచ్చుకున్నాను నైట్ షాప్ నుంచి వచ్చేటప్పుడు లోటస్ సెట్ చేసుకున్నాను, కిందన ఒకటి పైన ఒకటిని. ఇంకా నా దగ్గర వెండిది స్వామివారి రూపం ఉంది. పసుపు వినాయకుడిని చేసుకొని చక్కగా ఆ స్వామివారిని అయితే నేను పూజ చేసుకోవడానికి ప్రతిమలాగా నేను పెట్టుకున్నాను. ఇంక ఈ రోజు అయితే స్వామివారికి పదకొండు రకాల నైవేద్యాలు అయితే చేశాను. అవి ఏంటి అంటే పనసబుట్టలు, అలాగే ఉండ్రాళ్ళు, పరమన్నము, చలివిడి వడపప్పు, శనగలు, అటుకుళ్ళు, బెల్లము, పులిహోర, శనగల తాలింపు, చలివిడి వడపప్పు. అయితే నైట్ నేను ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నానండి లడ్డూను కాజాను. సో ఆయనకి ఇష్టం కాబట్టి లడ్డు ఒకటి తీసుకున్నాను. లడ్డు ఒకటి పెట్టుకుని అలాగే కాజాలు ఎప్పుడైనా మన స్వీట్ షాప్లోని తెచ్చుకోవాలి అంటే ఆర్డర్ బేస్ మీద తీసుకుంటేనే బెటర్ అండి. ఎందుకంటే ఎవరెవరు పట్టుకెళ్తారు, తింటారు, అవన్నీ మనం ఉంటా అలా అలా కాకుండా చే ఒకవేళ బయటనే తెచ్చుకోవాలంటే ఆర్డర్ ఇచ్చుకుంటేనే బెటర్ అండి. అది కేజీ అవని అర కేజీ ఏదైనా, అంటే అర కేజీ అంటే చేయరు, ఒక వన్ కేజీ అయితే అలా చేస్తారు. నేను తీసుకోవాల్సి వస్తే అలా బయట ఇంకా అలాగే తీసుకుంటానండి, లేదంటే ఇంట్లోనే చేసుకుంటాను శుచి శుభ్రతతోని. ఎందుకంటే మనం ఇంకా ఈగలు దోమలు అన్నీ ముసిరేకంట ఇలా చేసుకుంటేనే బెటరు. ఇంకా పైన అటు ఇటు కూడా దీపాలు సెట్ చేసుకొని ఐదు వత్తులు వేసుకొని, దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, ముందుగుంట దీపానికి పసుపు కుంకుమ అక్షంతలు సమర్పించుకొని దీపానికి నమస్కరించుకొని తర్వాత ఆచమనీయం చేసుకొని తర్వాత మనం విఘ్నేశ్వరుడికైతే చక్కగా మనం దూదితోని వస్త్రం అయితే తయారు చేసుకోవాలండి. ఫస్ట్ వస్త్రం తయారు చేసుకొని ఇంకా ప పూజకి సామాగ్రి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, అగరబత్తీలు, హారత కర్పూరం, కొబ్బరికాయ, అరటిపళ్ళు, మనకి వీలైతే ఎన్ని రకాల పళ్ళు అయితే ఉంటాయి అన్ని రకాల పళ్ళు. నేనైతే ఒక ఐదు రకాల పళ్ళు పెట్టాను. సో పువ్వులు అన్నీ కూడా ఒక్కసారి పూజలో కూర్చున్నామంటే మళ్ళీ పైకి లెగకుండా కూడా అన్నీ సెట్ చేసేసుకుంటేనే బెటర్ అండి. పూజలో ఒక్కసారి కూర్చున్నామంటే అది పైకి లెగకూడదు అంటారు కాబట్టి అందు గురించి అని పూజ పూర్తయిన తర్వాత మనం పైకి లెగవలసి ఉంటుంది. అలా అయితేనే ప్రశాంతంగా మనం పూజ చేసుకోవచ్చు. ఇంకా స్వామివారికి పాలాడదైతే చేశాను చక్కగాన. నేనైతే పాల అన్నీ పాలతోనే చేస్తానండి. ఇంకా అందులోని నేను వాటరు అలా ఏం కలపను. సో మరగబెట్టడంలో మరగబెట్టేటప్పుడు కొంచెం ఎక్కువ పాలు మరగబెడతాను, దాంతోనే పాలాడ చేస్తాను. అలాగే నేను ఈరోజు మీ అందరికీ కూడా విషెస్ అయితే చెప్పడం జరిగింది. నాకు కూడా అందరూ కూడా చెప్పారు. Thank you so much అండి. మీ అందరికీ కూడా మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు. సో నా వీడియోస్ ఎలా ఉన్నాయో ఏంటో మీరైతే కామెంట్ చేయండి. ఇదో స్వామివారికి చక్కగా పత్తిరి తీసుకొచ్చాము. పత్తిరితోని అర్చన చేసుకొని ఇంకా గరికతోని కూడా అర్చన చేసుకోవడం అయితే జరిగింది. చేసుకొని ఇంకా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా స్వామివారికి సమర్పించి, స్వామి నాకైతే ఈ సంవత్సరం ఇదే కలిగింది, నన్ను ఏమీ అనుకోవద్దు స్వామి, నీకేమైనా లోటు కలిగితే నన్ను క్షమించు నాయన, నా మా మీద పడ్డ అపనిందలన్నీ తొలగదీసి మా కష్టాలన్నీ దూరం చేసి అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి స్వామి, అలాగే మా సబ్స్క్రైబర్స్ని కూడా చల్లగా కాపాడు అని కూడా మీ గురించి కూడా దండం పెట్టుకున్నానండోయ్. నేను ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవాలి, అంతేకాని నేనే బాగుండాలి అంతా నాదే స్వార్థం అన్న ఫీలింగ్స్తోనైతే ఎప్పుడు ఉండను. సో ఫైనల్గా అయితే అందరూ బాగుంటేనే కదండి మనం బాగుంటాం. ఇంకా స్వామివారికి ధూపం దీపం వస్త్రం అన్నీ సమర్పించి అపరాధ క్షమాపణ అడిగి స్వామిని స్వామి అని క్షమించమని అడిగి ఆ పూజ అనంతరం కూడా స్వామిదే రక్షణంతలు తీసుకొని మన శిరస్సు మీద వేసుకోవాలండి. ఎందుకంటే మన శిరస్సు మీద వేసుకుంటే గమ్ముని మనం సాయంత్రం ఎప్పుడైనా మనం చంద్రుడిని చూసినా కూడా నీలాపనిందలు రాకుండా ఉంటాయి అని అంటారు. అందు గురించి అని ముందే పూజ అయిపోయిన వెంటనే అక్షంతలు అయితే వేసుకోవడం అయితే జరుగుతుందండి. అలాగా అది పురాతన నుంచి కూడా వచ్చిన ఆచారం. ఇవ్వండి ఫైనల్గా స్వామివారికి పూజ అయితే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ కొంచెం స్వామివారికి పువ్వులు ఉన్నాయి కదా అనేసి అని బాగా అలంకరణ అయితే చేశాను. నేను ఎప్పుడైనా పూజకి కొంచెం ఎక్కువే తెచ్చుకుంటానండి పువ్వులు, ఎందుకంటే నాకు పువ్వులు లేనిదే కూడా పూజ చేసినట్టు ఉండదు. సో అందుకు ఇంకా క్షమాపణ వేడుకొని ప్రదక్షిణాలు అయితే స్వామికి చేసేసి తర్వాత స్వామికి ఎప్పుడు కూడా ప్రదక్షిణ చేసిన తర్వాత గుంజీళ్ళు అయితే తీయాలండి. అలాగే రెండు మోచేతులతోని కూడా తల మీద కొట్టుకోవాలి. కొట్టుకుంటే ఆయనకి వెంటనే కూడా వినాయకుడు చాలా జాలి అయిన దేవుడండి, వెంటనే క్షమిస్తాడనమాట. ఎంతటి అపరాధన అపరాధాన్నైనా కూడా క్షమిస్తాడండి ఆ భగవంతుడు. అందుకు అలా చేసి ఇంకా ఫైనల్గా పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా షాప్ దగ్గర కూడా నేను ఇలా.